టైటిల్ ప్రకారం ఇది యెహోవా ఆదేశము వెస్లీ దంపతులారా. ఇది మాటకు ముందు మాటకు వెనక. ఓకే, యెహోవా ఆ యొక్క జీసస్ని దేవుణ్ణి లాగుతూ మీ పాపాలని కప్పిపుచ్చుకోలేరు, ఇది దేవుని ఆజ్ఞ. సో ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళు ఒక్కరు కాదు ఇద్దరు కాదు. ఓకే, కేవలం వెస్లీ దంపతులు అధికారికంగా వచ్చి వాళ్ళు రిప్లై ఇచ్చారు. ఆ తర్వాత వాళ్ళ బ్రదర్ పాల్ ఇమ్మాన్యుయల్, తర్వాత వాళ్ళ సిస్టర్ పేరు ఉంది, క్యాలెబ్ ఏదో ఉంది, ఆమె పేరు షకీనా సంథింగ్ ఏదో ఉంది, ఆమె వచ్చింది. ఆ తర్వాత ఇలా చెంచాలు ఒక పాల్ స్టీవెన్స్ అని అంట. తర్వాత ఇంకా కొంతమంది పేర్లు అయితే నాకు తెలియనే తెలియదు. ఓకే, అంటే వాళ్ళని ఇంకా కొంతమంది నాకు కాల్ చేసారు, స్టీవెన్స్ అని అంట, అభినయ్ దర్శన్, డాక్టర్ అభినయ్ దర్శన్. అంటే ఇంతమంది చెంచాలను ఏర్పరచుకోగలిగిండా ఈ జాన్ వెస్లీ దంపతులు? అంటే ఇంత పెద్ద నెట్వర్క్ని, ఇంత పెద్ద చెత్తని తయారు చేసుకోగలిగిండా అనేది ఇక్కడ చర్చ. ఇక్కడ జాన్ వెస్లీ అనే దుర్మార్గుల గురించి మాట్లాడుతున్నాం తప్ప ఎంటైర్ క్రిస్టియన్ కమ్యూనిటీకి ఎందుకు మాట్లాడుతున్నాం? ప్రతి కులంలో ప్రతి మతంలో మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు. అర్థమైందా? ఇవాళ జీసస్ చంపిన వాళ్ళు ఎవరు? బయట వాళ్ళు కాదే, వారి యూదులే, యూదుల నుంచి పుట్టిన వాడే కదా, తన తోటి యూదులే కదా జీసస్ని చంపింది, రైట్? పెద్ద పెద్ద రాజ్యాలు శత్రు రాజుల వల్ల కూలిపోలే. మీరు చరిత్ర చదవండి. ఇలా మన గోల్కొండ అది 7 నెలలు ఆయన యొక్క మన యొక్క ఇప్పుడు ఎల్బీ స్టేడియం అంటున్నాం, దాన్ని ఫతే మైదాన్ అనేవాళ్ళు నిజాంల కాలంలో. ఆ ఫతే మైదాన్లో 7 నెలలు ఓకే తన యొక్క సైన్యాన్ని అన్ని భారతదేశ చక్రవర్తి, ఓకే దేశాన్ని పరిపాలించే చక్రవర్తి అన్ని దేశమంతటా పరిపాలించిండు, మొత్తం సైన్యం ఉంది. అట్లాంటి అంత పెద్ద సైన్యం ఉండి కూడా ఒక చిన్న రాజ్యమైనటువంటి గోల్కొండ సామ్రాజ్యాన్ని ఆయన హస్తగతం చేసుకోలేకపోయిండు. ఎవరు? ఔరంగజేబ్ చక్రవర్తి. మరి ఎలా చేసుకోగలిగిండు? 7 నెలలు ఉన్నాడు. మీరు కనుక్కోండి కావాలంటే హైదరాబాద్ వెళ్ళి. ఓకే, ఇలా ఎల్బీ స్టేడియం, లాల్ బహదూర్ స్టేడియం అంటుంది, అది ఫతే మైదాన్ దాని పేరు నిజాంల కాలంలో. ఈ ఫతే మైదాన్లో 7 నెలల్లో 9 నెలల్లో, ఏది 1600 చిల్లర్లో, ఓకే ఎండింగ్లో. సో ఉండి ఎంత కష్టపడ్డా ఆయన విజయం సాధించలేడు. గోల్కొండ కోటకి ఒక ఇంచు కూడా ఆయన టచ్ చేయలేకపోయిండు. లాస్ట్కి ఏం చేసిండ్రు? ఆ కోటలో నుంచి యొక్క ఉన్నటువంటి ఒక అతన్ని బ్రైబ్ ఇచ్చారు, అతనికి డబ్బులు ఇచ్చి లంచం ఇచ్చి ఆ డోర్ ఓపెన్ చేయించారు. ఆ విధంగా లోపలికి వెళ్ళి వాళ్ళందరినీ చంపేశారు. సో ఆ విధంగా గోల్కొండ కోటని 9 నెలల తర్వాత అతను ఇంటి దొంగల వల్ల అతను తీసుకోగలిగిండు. ఎవరు? ఔరంగజేబు గారు తన హస్తగతం చేసుకోగలిగారు. సేమ్ థింగ్ విత్ కాకతీయ సామ్రాజ్యం. కాకతీయ సామ్రాజ్యము ఈ యొక్క మన యొక్క ఇది అతని పేరేంది, మన యొక్క ఖిల్జీ అతను పంపించాడు కదా, ఏం పేరు అని పేరు ఆయన, కపూర్, మాలిక్ కపూర్. సో వాళ్ళు గెలవలేకపోయారు మన కాకతీయ సామ్రాజ్యం మీద. ఇంటి దొంగలు సహకరించడం వల్ల గెలిచిర్రు.
Same thing. ఇప్పుడు శత్రువు కొట్టాలని వస్తున్నాడు, కానీ శత్రువుకు తెలియదు నువ్వు ఎక్కడికి పోతున్నావు, ఎక్కడికి వస్తున్నావు. అది చెప్పాలంటే ఇంటి దొంగలే చెప్పగలుగుతారు. ఇలా ప్రవీణ్ పగడాల బ్రదర్ ఏ డ్రెస్ వేసుకున్నాడు, ఏ టైంలో ఏడికి పోతుండు, ఇవన్నీ వాళ్ళకి తెలియదు. శత్రువుకి వానికి కొట్టాలని తెలుసు, వానికి మనసులో కొట్టాలి, సుపారీ గ్యాంగ్కి ఇవ్వాలి, దాదాపు 10 కోట్లు ఖర్చు పెట్టిండ్రు, ఇది వాస్తవం. కానీ వానికి దారి ఒక దొరకాలి కదా దారి. ఆయన సన్నిహితుల ద్వారానే అది ఇన్ఫర్మేషన్ వస్తేనే చేయగలుగుతాడు. సో నీకు నేను ఇక్కడ సింపుల్ క్వశ్చన్ అడుగుతున్నా ఒకటి. ఇవాళ ప్రవీణ్ పగడాల బ్రదర్ చనిపోయిండు, ఆయన మనం తీసుకురాలేము, ఆయన ఆత్మశాంతి చేకూరాలి, ఆయన చేసిన కాంట్రిబ్యూషన్ మనకు దానికి ఒక గుర్తింపు చేసే విధంగా, భావితరాలు గుర్తుంచుకునే విధంగా మనం ఏదైనా చర్యలు తీసుకోవాలి, అది ఆలోచిస్తున్నాం. ఓకే, కానీ ఈ యొక్క ఇంకొకరికన్నా కావచ్చు కదా సిమిలర్లీ. కావద్దంటే ఈ బడా యొక్క ఈ క్రిస్టియన్ దేవుని పేరు చెప్పి యొక్క వాళ్ళు ఏది విలాసవంతంగా ఎంజాయ్ చేస్తున్నటువంటి వాళ్ళు, పెద్ద పెద్ద కార్పొరేట్ చర్చిలో నడిపిస్తున్న వాళ్ళు ఎందుకు నోరు మూసుకున్నారు కదా? నేను క్రిస్టియన్ కాదు, అవును క్రిస్టియన్ అని చెప్పలే కదా. నేనే న్యాయం గురించి మాట్లాడుతున్నప్పుడు మీరు నాకంటే ఎక్కువ మాట్లాడాలి, మీకు ఎక్కువ పెయిన్ ఉండాలి. మీ సహోదరుడు చనిపోతే సహోదరుడి చేసిన సేవకు గుర్తింపుగా అతని కోసం మీరు ఆరాటపడాలి, పోరాటపడాలి. ఆ పోరాటం ఆరాటం ఒక్క దశమ భాగాలు తీసుకునే ఒక్క పాస్టర్ కనిపిస్తలేదే కాదు. రాజుబోడ అనేటోడు అన్యమతస్థుడు మాట్లాడినప్పుడు కాదు, నువ్వు యేసు ప్రభు పేరు మీదనే మీరు బతుకుతున్న వాళ్ళు ఎందుకు మాట్లాడతలేరు? అంత బిజీగా ఉండేటువంటి ఈ వెస్లీ దంపతులు ఎందుకు అందరికంటే ముందు పోయాడం నిలబడ్డాడు? అంటే మిషన్ అకాంప్లిష్ అయిందా లేదా, సక్సెస్ఫుల్ అయిందా లేదా అని చూడ్డానికి వెళ్ళినరా? సమాధానం లేదే. పోస్ట్ మార్టం రిపోర్ట్లో పోయే కంటే ముందు న్యాయం కావాలని గొంతెత్తిన ఇదే జాన్ వెస్లీ గారు లోపలికి వేసినాక ఎందుకు నోరు మూసుకున్నాడు? అక్కడ ఏం డీల్ జరిగింది? మరి ఇన్ని రోజులు నేను మీ పేర్లు చెప్పేదాకా ఎందుకు ఆ వాస్తవాలు ఇప్పుడు కొన్ని అన్నా మీరు మాట్లాడిన పబ్లిక్లో, అవి కూడా ఎందుకు మాట్లాడలేదు? నేను ఆడ పోయినా, నేను ఆడున్నా, నేను ఫోన్ చేసినా, ఇవన్నీ చెప్తుంది కదా బ్లెస్సీ వెస్లీ గారు. గతంలో ఎందుకు చెప్పలేదు? రాజుబోడ మిమ్మల్ని పోగు చేయకముందు ఎందుకు చెప్పలేదు? మీకు బాధ్యత లేదా? ఒక్క రాజుబోడ అనేటోనికే, లేకపోతే మన యొక్క ఎక్స్ఎంపీ హర్షకుమార్ గారికే, లేకపోతే కేఏ పాల్ గారికే, కొద్ది మందికే బాధ్యత ఉందా? మిగతా వాళ్ళ కేఏ పాల్ గారు పాస్టర్ కాదు. ఓకే, ఆ యొక్క ఏది మన కేఏ పాల్ గారు గతంలో ఎప్పుడో చేసిండు, కానీ ఈ మధ్య పాస్టర్ వృత్తి చేస్తలేడు, రాజకీయం చేస్తున్నాడు. ఓకే, అంటే ఆయన ఫుల్ టైం పాస్టర్ కాదు కేఏ పాల్ గారు. ఆ MP Harshakumar, ex MP Harshakumar గారు ఆయన పాస్టర్ కాదు. ఓకే, ఫుల్ టైం పాస్టర్ కాదు, ఫుల్ టైం అసలు పాస్టరే కాదు. ఓకే, సో అట్లనే ఎక్స్ ఐఏఎస్ అధికారి పాస్టర్ కాదు, వీళ్ళు రాజబోడా పాస్టర్ కాదు. ఓకే, సో కొంతమంది బిలీవ్ చేస్తారు, కొంతమంది చేస్తలేరు. కానీ వీళ్ళు ఎవ్వడు పాస్టర్ కాదు, వీడు ఎవ్వడు దేవుని పేరు చెప్పి దశమ భాగాలు తీసుకొని బతుకుతలేరు. వీళ్ళేమో పొద్దుగాలేస్తే నెత్తి నోరు కొట్టుకుంటారు. పొద్దుగాలేస్తే దేవుని పేరు మీద బతుకుతున్న గాడిద కొడుకులేమో నోరు తెరవరు. తమ తోటి సహోదరుడికి ఇట్లా అయినప్పుడు మరి ఎంత ఎంత మాకంటే ఎక్కువ నొప్పి ఉండాలి, కానీ ఎందుకు నోరు తెరుస్తలేరు? మీ పేరు తీయంగానే ఇప్పుడు నొప్పి వచ్చింది మీకు. అంటే మన దాకా వచ్చింది. ఎందుకు నొప్పి వచ్చింది? మీకు చెడ్డ పేరు వస్తే మీకు వచ్చే దశమ భాగాలు రావని మీ బాధ, అంతే కదా. సిగ్గుశరం ఉండాలి. దీనిని యెహోవా దేవుడు మిమ్మల్ని క్షమించడు. మీ పాపాలకు ఏది తప్పకుండా శిక్ష వేస్తాడు. నేను సబ్జెక్ట్ మాట్లాడుతుంటే దానికి సబ్జెక్ట్ రిలేటెడ్ మాట్లాడకుండా ప్రతి మాటకు ముందు మాటకు అతడు పాల్ ఇమ్మాన్యుయల్ అంటే ఇతనికి పరిచర్య అంటే తెలుసునా? నాకు తెలుసు అని చెప్పానా? నేను క్రిస్టియానిటీని యొక్క మతంలో కన్వర్ట్ అయినా? నేను చెప్పినా నేను పరిచర్య చేసేవాడిని అని? మనము ఒక క్రైమ్ ఎట్లా అయింది, ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉంది అని ఒక క్రైమ్ నేరం గురించి మాత్రమే మాట్లాడినాం. అలా దేవుని ఎందుకు చేస్తున్నావు గడికోసారి? అంటే దేవుని పేరు చెప్తే నువ్వు చేసిన పాపాలు, నువ్వు చేసుకున్న దోపిడీలు, నువ్వు చేసిన కుట్రలు అన్నీ ప్రజలు మర్చిపోతారు అని అనుకుంటున్నావా? చెప్పండి పాల్ ఇమ్మాన్యుయల్ గారు, నాతోటి యెహోవా ప్రభువే మాట్లాడిస్తున్నాడు న్యాయం కోసం. ఆలోచించండి, ఆ జెసికా సిస్టర్ పడుతున్న బాధను ఆలోచించండి. ఏ పాపం ఎరగని ఆ యొక్క ఐదేళ్ళలో ఏడేళ్ళ చిన్న పాప ఏం పాపం చేసింది? ఆ యొక్క 17 ఏళ్ల పాప ఏమన్యాయం చేసింది? తమ రెస్ట్ ఆఫ్ the వాళ్ళ యొక్క మొత్తం శేష జీవితము వాళ్ళు తమ తండ్రి ప్రేమను కోల్పోయారు. మరి దీని గురించి మీకెందుకు బాధ అయితే లేదు? మీకేమన్నా అయితే మీ పిల్లల గురించి ఆలోచించండి. కాబట్టి తోటి సహోదరునికి పిల్లలకి తండ్రి లేకుండా ఓ తండ్రి ప్రేమ మొత్తాన్ని కోల్పోయినప్పుడు మీకు ఎందుకు బాధ అయితే లేదు కదా? ఆలోచించండి మిత్రులారా.